ఇన్నాళ్లు జ్యోతిష్యం పేరుతో సినీ రాజకీయ వర్గాల్లో వేలు పెడుతూ జాతకాలు చెప్పే వేణుస్వామి జైలుకు వెళ్లే రోజులు దగ్గర పడ్డాయా అంటే అవుననే సమాధానమే వినపడుతోంది. సినిమా ప్రముఖులు పెళ్లి చేసుకోవడం ఆలస్యం, వాళ్ళు కలిసి ఉండరు, విడిపోతారు అంటూ మాట్లాడుతూ ఉంటారు వేణుస్వామి. ఈ విషయంలో ఎంతమంది వార్నింగ్ ఇచ్చినా ఆయన వైఖరిలో మాత్రం మార్పు రాలేదు. 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలుస్తుందని కామెంట్ చేసి నాలుక కొరుక్కున్నారు వేణుస్వామి. ఆ తర్వాత జాతకాలు చెప్పను అంటూ ప్రకటించారు. రాజకీయాలకు దూరంగా ఉండే వేణుస్వామి ఇప్పుడు సినిమా వాళ్లను మాత్రం తన జ్యోతిష్యంతో వెంటాడుతూనే ఉన్నారు. ఇటీవల శోభితా ధూళిపాళ, నాగచైతన్య నిశ్చితార్థం చేసుకుంటే వాళ్ళిద్దరూ విడిపోయే అవకాశం ఉందని, కలిసి ఉండే అవకాశం లేదంటూ కామెంట్ చేశారు. దీనిపై అక్కినేని ఫ్యాన్స్ ఫైర్ అయిపోయారు. శుభమా అని పెళ్లి చేసుకుంటే నీ జ్యోతిష్యం గోల ఏంటి అంటూ మండిపడ్డారు. ఇక ఆయనపై కేసు కూడా నమోదు చేసే అవకాశం ఉందనే వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు అవి నిజమే అనిపిస్తోంది. తెలంగాణ మహిళా కమిషన్ వేణుస్వామికి నోటీసులు జారీ చేసింది. పరాంకుశం వేణుని వ్యక్తిగతంగా ఈ నెల 22న హాజరు కావాలని సమన్లు జారీ చేసింది తెలంగాణ మహిళా commission. Film journalist association, Telugu digital media association ఫిర్యాదు మేరకు ఆయనను ఈ నెల 22న విచారణకు రావాలంటూ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఆదేశాల మేరకు నోటీసులు జారీ చేశారు. ఆయనపై కేసు నమోదు చేసే అవకాశం కనపడుతోంది. శోభితా వేణుస్వామి జాతకంపై సీరియస్ అయినట్లు సమాచారం.